నమస్తే అండి, మీతో మాట్లాడుతున్న Doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. Macherla Prasad Babu గారు అడుగున్నారు, సార్ మా పాపకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలి అన్నారు, 9 years ఉన్న మా పెద్ద పాప ఇవ్వడం సేఫా సార్ అన్నది ఒక క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ కొంచెం సిమిలర్గా ఉంటుంది. కె ప్రశాంత్ గారు అడిగి ఉన్నారు, at which age people want give bone marrow? Basically ఇద్దరు కూడా ఏంటంటే ఒక క్వశ్చన్లో డోనర్ వయసు తక్కువ ఉంది, ఇంకో ప్రశ్న ఏంటంటే ఏ ఏజ్ వరకు ఇవ్వచ్చు అనేది. జనరల్గా ఏజ్ లిమిట్ గురించి మాట్లాడినప్పుడు మా ఎక్స్పీరియన్స్లో దగ్గర దగ్గర 2 ఏళ్ళ వయసు నుండి 70-75 ఏళ్ళ వయసు వరకు డోనర్స్ని మనము స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఉపయోగించడం జరిగిందండి. సో ఇప్పుడు ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ దాత ఎవరు ఉంటారో వాళ్ళ ఇంట్లోనే ఎవరికొవరికి బ్లడ్ క్యాన్సరో లేకపోతే ఈ బ్లడ్ ప్రాబ్లము, తలసీమియానో, ఏ ప్లాస్టిక్ అని ఉండడం జరుగుతుంది కదా. సో వాళ్ళకి ఫుల్ మ్యాచ్ అయినప్పుడు, 100% మ్యాచ్ అయినప్పుడు సో వేరే ఆప్షన్ ఎక్కువ కనపడదు. ప్లస్ 100% మ్యాచ్ ఎప్పుడు కూడా స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్స్లో రిజల్ట్స్ అనేవి కొద్దిగా బెటర్ ఉంటాయి, ట్రాన్స్ప్లాంట్స్ కూడా కొద్దిగా ఈజీగా ఉంటాయి కదా. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వాళ్ళ నుంచే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే రెండు సిచ్యువేషన్స్ చూస్తామండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ డోనర్స్ ఎవరైతే ఉంటారో, బ్రదర్ సిస్టర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు కొన్ని అపోహల వల్ల ఇవ్వకపోవడము, వద్దని చెప్పేయడము, ఇంకా కొన్ని పరిస్థితుల్లో రిలేషన్స్ కూడా కట్ చేసుకోవడం నేను చూసినాను. కొన్నిసార్లు ఏంటంటే ఇవేమి ఆలోచించరు, ముందుకు వచ్చేస్తారు, డొనేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ తక్కువ ఏజ్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఏజ్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది అనే అపోహలు అనవసరం. స్టెమ్ సెల్ కలెక్షన్ అనేది ప్రొసీజర్ వాళ్ళ వయసు తగ్గట్టుగా మనం పర్యవేక్షణలో కొన్ని జాగ్రత్తల్లో స్టెమ్ సెల్ కలెక్షన్ చేసినామంటే చాలా మట్టుకు సేఫ్ అనే చెప్పాలి. దాతకి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ కానీ భవిష్యత్తులో వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఏమీ ఉండవండి. అప్పటికప్పుడు కొన్ని గ్రోత్ ఫ్యాక్టర్ ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల బాడీలో కొంతమందికి బాడీ పెయిన్స్ రావడం, నొప్పులు రావడం చూస్తాం తప్పిస్తే అంతకంటే మేజర్ కాంప్లికేషన్స్ అన్నీ చాలా అరుదుగా వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే జనరల్గా స్టెమ్ సెల్ డొనేషన్ అనేది చాలా సేఫ్ ప్రాసెస్ అని చెప్పచ్చు. సో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పేషెంట్ ఏ విధంగా అయితే మాకు ఇంపార్టెంటో, వాళ్ళ సేఫ్టీ ఇంపార్టెంటో, డోనర్ కూడా అంతే కదా. సో డోనర్ కూడా ఈ స్టెమ్ సెల్ కలెక్షన్ చేసే ముందు గుడ్డిగా సెలెక్ట్ చేసుకోమండి. సో ఒకవేళ 100% మ్యాచ్ అయినా కానీ డోనర్ చిన్న వయస్కులు కానీ వృద్ధులు కానీ ఈ స్టెమ్ సెల్ డొనేషన్ ముందు, అంటే స్టెమ్ సెల్ సేకరించే ముందు వాళ్ళ ఫిట్నెస్ అనేది మేము ఖచ్చితంగా చెక్ చేస్తాం. ఫిట్నెస్ అంటే ఏంటి? ఈ స్టెమ్ సెల్ కలెక్షన్ ప్రొసీజర్ ద్వారా డోనర్కి ఏమన్నా హాని జరుగుతుందా, రిస్క్ ఏమన్నా ఉందా అనే అసెస్మెంట్ని ఫిట్నెస్ స్క్రీనింగ్ అని చెప్తాం. సో చిన్నపిల్లలు అయితే ముఖ్యంగా అనస్థీషియా డాక్టర్తో, తర్వాత చిన్నపిల్లల డాక్టర్తో, తర్వాత కొన్ని టెస్టుల ద్వారా వాళ్ళు ఫిట్గా ఉన్నారు లేదా, ఈ ప్రొసీజర్ వాళ్ళకి ఇబ్బంది వస్తుందా చూసుకుంటాం. అదేవిధంగా వృద్ధుల్లో, తర్వాత వయసు ఎక్కువైన వాళ్ళలో వేరే జబ్బులు ఉన్నప్పుడు, అంటే బీపీ, షుగర్, థైరాయిడ్, గుండె జబ్బులు ఉన్న వాళ్ళకు కూడా ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్స్ కార్డియాలజీ లేదంటే పల్మనాలజీ కొన్ని టెస్టులు స్క్రీనింగ్ ద్వారా వీళ్ళు ఫిట్టా కాదా, అంటే స్టెమ్ సెల్ డొనేషన్ ద్వారా వీళ్ళకి ఏమైనా రిస్క్ ఉంటుంది లేదని అసెస్ చేసుకుంటాం. సో వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళని మేమే వద్దని చెప్పేస్తాం. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డోనర్ ఫిట్ కాదని స్క్రీనింగ్ అయిన తర్వాత ఓకే ఫిట్నెస్ మనకి కానీ టిక్ వచ్చిందంటే జనరల్గా సేఫ్ ప్రొసీజర్ అని గుర్తుపెట్టుకోండి. అనవసరమైన అపోహలు పెట్టుకొని స్టెమ్ సెల్స్ ఇవ్వడానికి వెనుకాడకుండా మీ హెమటాలజిస్ట్తో కూర్చొని ప్రశ్నలు వేసి, డాక్టర్ నేను ఫిట్టా కాదా, ఫిట్గా ఉండాలని ఎలా తెలుసుకోవాలి, ఎంత పర్సెంటేజ్ నాకు రిస్క్ ఉంది అనే క్లియర్ కట్ క్వశ్చన్స్ వేసుకొని తర్వాత డెసిషన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.